ఫ్రెండ్స్ చూశారు కదా డిఆర్ఎం ఆఫీసు. డిఆర్ఎం ఆఫీసు ఇన్ గేట్లో ఎంటర్ అవ్వగానే రైట్ సైడు ఫస్ట్ ఉండిద్ది డిపిఓ ఆఫీసు. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. అటైతే మ్యాక్సిమం క్లోజ్ చేసి ఉండిద్ది ఎక్కువ శాతం. మీరు లిఫ్ట్ వైపు వెళ్ళండి, పెద్దవాళ్ళు కానీ ఎవరు నడవలేని వాళ్ళు ఉంటే. ఈ మెడికల్ ప్రాసెస్ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఉంటుంది అనేది నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే రైల్వే ఇన్స్టిట్యూట్. ఇక్కడ ఆడిటోరియంలో మనకి రిటైర్మెంట్ ఫంక్షన్ కానీ, ఎవరన్నా డెత్ కేసెస్, cg అపాయింట్మెంట్ వాళ్ళ పీపీఓ సర్వీస్ సర్టిఫికేట్ అని ఇక్కడ ఇస్తారు. ఇది రైల్వే ఇన్స్టిట్యూట్. మనకు అంటే సడన్ సెటిల్మెంట్ మొత్తం కంప్లీట్ అయినాక కాల్ చేస్తారు. కాల్ చేసినప్పుడు వచ్చి మనం ఇక్కడ కలెక్ట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నా cg అపాయింట్మెంట్ అయితే మ్యాక్సిమం మా ఫాదర్ గారు జులైలో చనిపోయారు. ఇప్పుడు జనవరి 1, జనవరి 13th medical examination పిలిచారు. ఈ మధ్యలో ప్రాసెస్ అంతా మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక ఫుల్ వీడియోలో. ఇప్పుడు ఏంటంటే బాగా లెంత్ అయిపోతుందని చెప్పి నేను చెప్పట్లేదు. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఎందుకంటే cg అపాయింట్మెంట్లు చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి. నేను ఎందుకంటే cg అపాయింట్మెంట్ అంటే ఏంటి, అసలు ఎలా ఉండిద్ది ప్రాసెస్, మనం భయపడకుండా ఎలా ఉండాలి, అసలు మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఒక్కొక్కరికి మైండ్ పనిచేయదు. ఎందుకంటే టెన్షన్, జాబ్ వచ్చిద్ది రాదు అనేది ఒక విషయం. మెడికల్ ఎగ్జామినేషన్లో మనం పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా, ఇబ్బంది ఏమైనా ఉందా, మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో తిండి, ఈ పద్ధతులు, ఈ అలవాట్ల మూలాన హార్ట్ బీట్ అనేది సరిగ్గా, ఈసీజీ సరిగ్గా రాలా నాకు. కానీ నేను 2D echo test రాశారు బయట, TMT test అంటే మనం జాగింగ్ చేసేటప్పుడు ఈసీజీ చేస్తారు, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. కాకపోతే ఏంటంటే మనం ఒక టైమింగ్స్లో టెన్షన్ ఉండిద్ది, ఆ టెన్షన్ మూలాన ఈసీజీ రాదు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవ్వరు టెన్షన్ పడబాకండి. నార్మల్గానే మీరు ఎంత హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారో అంత హ్యాపీగా అయిపోతుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ప్రాపర్గా cg అపాయింట్మెంట్ జరిగితే అది మన దురదృష్టమే. ఎందుకంటే ఒక వ్యక్తిని కోల్పోవడం, హస్బెండ్ కానీ ఫాదర్ కానీ రైల్వేలో జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా చనిపోతే మన కుటుంబంలో వాళ్ళు చనిపోతేనే కాబట్టి మనకి జాబ్ ఇచ్చేది. అది చాలా బాధాకరం. కాకపోతే ఒక లైఫ్ అనేది వాళ్ళు త్యాగం చేసి వెళ్ళిపోయినట్టే మనకి. వాళ్ళు చనిపోతూ మనకు ఒక జీవితాన్ని ఇచ్చి మన తరాన్ని ఇప్పుడు జస్ట్ నేను చెబుతున్నా నా లైఫ్, నేను ఇంతవరకు రైల్వే జాబ్ వచ్చిందని నేను అనుకోలేదు. కానీ మా ఫాదర్ గారు చనిపోవడం, 3 సంవత్సరాలు మా ఫాదర్ గారికి రిటైర్మెంట్.
3 సంవత్సరాల్లో ఆయన రిటైర్డ్ అయ్యేవాడు. కానీ నాకు ఇంక 30 సంవత్సరాల జీవితాన్ని ఇచ్చి 3 తరాలు బాగుపడే లైఫ్ ఇచ్చారు. అది పెద్దోళ్ళు వాళ్ళు కావాలని చేయరు, వాళ్ళని మనం కావాలని మిస్ చేసుకోము. ఆ బాధ పెయిన్ అనేది అది అనిపించే వాళ్ళకే ఉండిద్ది. ఈడేందో ఉద్యోగం తీసుకొని ఏదో గొప్ప చెబుతున్నాడు అనుకోబాకండి. నేను ఎందుకంటే ఆ బాధలో ఉన్నప్పుడు మనకి సరైన గైడెన్స్ ఉండదు. వెల్ఫేర్ ఇన్స్పెక్టర్లో వాళ్ళు బిజీగా వాళ్ళు ఉంటారు, మనకు ఫుల్ డీటెయిల్స్ తెలీదు. నాకు తెలిసిందే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. మీరు ఏదో రాంగ్ అనుకోబాకండి, నేనైతే చెప్పాలని చెబుతున్నాను. ఇక వీటి సోదంతా అనవసరం అనుకుంటే మాత్రం వీడియో స్క్రిప్ట్ చేసేయండి. కానీ ఈ వీడియో కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మొత్తం ప్రతిదీ నేను cg అపాయింట్మెంట్లో స్టార్టింగ్ నుంచి ఎలా ఎలా ఏంటి అనేది మొత్తం చెబుతాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ప్రాపర్గా మన పేపర్స్ అన్నీ రెడీగా ఉండాలి. 10th class కానీ మనం ఏం చదువుకుంటే సర్టిఫికేట్స్, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఒకటి, మనకి ఏ క్యాస్ట్ వాళ్ళు అయితే ఆ క్యాస్ట్ది. నేను ఎగ్జాంపుల్ నాది ఓబీసీ, నేను ఓబీసీ రీసెంట్గా మనం మీ సేవలో తీసుకోవాలి. ఇలా కాగితాలన్నీ రెడీ చేసుకొని ఆధార్ కార్డులో కానీ 10th క్లాస్లో కానీ డేట్ ఆఫ్ బర్త్ అన్నింటిలో ఒకేలాగా ఉండాలి. ఏటిలో అయినా సరే తేడా ఉండకూడదు. అన్నీ కరెక్ట్గా ఉండి ప్రాపర్గా ఉంటే మనకి సెటిల్మెంట్ అనేది కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. వెల్ఫేర్ ఇన్స్పెక్టర్లు అడిగినప్పుడు వాళ్ళకి పేపర్స్ కానీ మనం కరెక్ట్గా ఇవ్వగలిగితే, మస్ట్ అండ్ షూట్గా మనం అన్నీ ప్రాపర్గా ఇవ్వగలిగితే మన సెటిల్మెంట్ తొందరగా అవుతుంది. ఏదన్నా సరే చిన్న చిన్న పొరపాట్లు ఉండటం వల్ల లేట్ అవుతుంది. అలా అని చెప్పి వాళ్ళు ఇది చేయట్లేదు మనం అనుకోకూడదు. పాపం వాళ్ళు మన కోసం చాలా ప్రయత్నిస్తుంటారు. తన లైఫ్ బాగుండిద్ది, వాళ్ళ ఫ్యామిలీ సఫర్లో ఉన్నారని మనకంటే ఎక్కువ వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే ఒక కేసుకు వచ్చారంటే వాళ్ళ తోటి ఎంప్లాయ్ ఒక డిపార్ట్మెంట్లో వ్యక్తి చనిపోయారంటే వాళ్ళకి చాలా బాధగానే ఉండిద్ది. తనని ఎప్పుడూ తప్పట్టు బాకండి వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ని. అలాగే గౌరవనీయులైన మన డిపిఓ సార్ గారు చాలా మంచివాళ్ళు విజయవాడ. ఎందుకంటే కేసెస్ అన్ని చాలా తొందరగా అప్రూవల్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి సెటిల్మెంట్, మన అమ్మగారు కానీ లేదంటే హస్బెండ్ చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ప్రాపర్గా వాళ్ళ కాగితాలు పాన్ కార్డు మస్ట్ షూట్గా ఉండాలి. PAN card, Aadhaar card, bank జిరాక్స్లు ఇవన్నీ కరెక్ట్ ఇస్తే మన సెటిల్మెంట్ అయిపోతుంది. cg అసలు మెయిన్ పాయింట్ cg. cg వచ్చేసరికి ఫస్ట్ మన సర్టిఫికేట్స్ రెడీగా ఉండాలి. మన పాన్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ కరెక్ట్గా ఉండాలి, పేరు కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు మనకి ప్రాపర్టీస్ ఏమేమి ఉన్నాయో కరెక్ట్గా చెప్పాలి వెల్ఫేర్ ఇన్స్పెక్టర్కి. మనం ఏదో దాచిపెట్టినంత మాత్రం తెలియకుండా ఉండదు. ఇదంతా ఇప్పుడు ఆధార్ కార్డు లింక్ చేసినాం, జాబులు చేసే వాళ్ళైనా సరే జాబ్ చేసినా సరే ప్రైవేట్ కంపెనీలో జాబులు చేస్తున్నారు ఇప్పుడు అందరూ.
సరిపోని సరిపోకుండా ఉండే జీతాలు, సరిపోయి సరిపోకుండా ఉండే జీతాలు. కానీ ఫాదర్ కానీ హస్బెండ్ కానీ ఉండటం వల్ల ఎలాగో మన లైఫ్ లీడ్ చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు సడన్గా వాళ్ళ మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం, మనం శాలరీ సరిపోదు, బతకలేం, బతికించుకోలేం పిల్లల్ని. అందుకని ఈ కంపోజిషన్ కింద మనకు జాబ్ ఇస్తారు రైల్వే వాళ్ళు. ఇది రూల్ కాదు, కొంతమంది తెలియక ఇది రూలు మాకు ఎందుకు ఎవరనే బిల్డప్ ఇస్తారు, అది తప్పు. వాళ్ళు జాలి దయా హృదయంతో మనకి మన డిపార్ట్మెంట్లో వ్యక్తి చనిపోయారు కాబట్టి మీకు నేను జాబ్ ఇస్తాను అని ఆ భరోసా ఇస్తున్నారు మన కుటుంబాలకి. రైల్వే డిపార్ట్మెంట్లో చాలా ప్లస్ పాయింట్ ఇది. ఎందుకంటే లైఫ్ ఎక్స్పెక్ట్ చేయలేం, ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా. కానీ కొన్ని కొన్ని కరోనా వ్యాక్సిన్ల మూలాన జరిగిందే ఎట్లయినా కానీ చాలామంది హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోతున్నారు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి cg అపార్ట్మెంట్లో అన్ని అప్రూవల్, మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు. ఫస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినప్పుడు మనం సర్టిఫికేట్స్ అన్నీ ప్రాపర్గా ఉండాలి, నేను ఇందాక చెప్పినట్టు మొత్తం కరెక్ట్గా ఉండాలి. సెకండ్, కేసు అప్రూవల్ వచ్చినాక ఒక 15-20 డేస్కి కేసు అప్రూవల్ వచ్చింది, మన అన్నీ కరెక్ట్గా ఉంటే. కేసు అప్రూవల్ వచ్చినాక మ్యాక్సిమం 3 or 4 days లేదంటే 1 వీక్లో, లీవ్స్ హాలిడేస్ ఏమి లేకపోతే మాత్రం 1 వీక్లో మనకి మెడికల్ ఎగ్జామినేషన్ పిలుస్తారు. మెడికల్ ఎగ్జామినేషన్కి వచ్చినప్పుడు మనం అంటే ఏం అవసరం లేదు, జస్ట్ 3 రోజులు, మ్యాక్సిమం 3 రోజులు ఉండాలి మనం. ఇక్కడ లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ప్లాన్ చేసుకోండి, 3 రోజులు మనం స్టే చేయాలి ఇక్కడ. మేమైతే వచ్చాము. వచ్చినాక మాకు సీనియర్ సార్ లేకపోవడంతో సైన్ అవ్వలేదు ఫస్ట్ రోజు. రెండో రోజు అయిపోయింది. మేము అక్కడి నుంచి మళ్ళీ మనం ఒక 25 రూపీస్తో బుకింగ్ కౌంటర్లో మనం తీసుకోవాలి. ఏంటిది టికెట్ ఒకటి చలానా cg అపార్ట్మెంటు. cg అపాయింట్మెంట్ తీసుకున్నాక cg అపాయింట్మెంట్ మీద 25 రూపీస్తో మనం టికెట్ ఒకటి తీసుకోవాలి. టికెట్ తీసుకొని మనం ఇక్కడ మన డిపిఓ ఆఫీస్లో ఇస్తే మాత్రం ఇక్కడ మనకి ఒక అప్లికేషన్ లాగా ఇస్తారు. అది మొత్తం అంటే పోస్టుల కవర్లు ఇస్తారు మనకి. మెడికల్ ఎగ్జామినేషన్కి ఇతను అర్హులు, ఇతనికి మెడికల్ ఎగ్జామినేషన్ చేయండి cg అపాయింట్మెంట్ అని చెప్పి వాళ్ళు ఒక లెటర్ ఇస్తారు. అది తీసుకొని మనం కానీ రైల్వే హాస్పిటల్కి వెళ్ళినాక సిఎంఎస్ మేడం గారు ఉంటారు. సిఎంఎస్ మేడం గారి దగ్గర సైన్ చేయించుకొని మనం అక్కడ సీఎం ఆఫీస్ కాడ మనకి మెడికల్ రూమ్ ఉంది, examination room. Medical examination room దగ్గర సతీష్ గారు అని ఉంటారు. తన దగ్గర మనం కనుక కన్సల్ట్ అయ్యి మన ఆధార్ కార్డు జిరాక్స్ కన్ఫామ్ ఉండాలి. ఐ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, సైట్ ఉన్న వాళ్ళు, పవర్ కార్డు అంటే రీసెంట్గా మనం చెక్ చేయించుకున్నది కార్డు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి I power card ఎన్ని మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. మనకి వాళ్ళు నెక్స్ట్ డే కానీ వాళ్ళు ఎప్పుడైనా సరే మెడికల్ ఎగ్జామినేషన్కి డేట్ ఇస్తారు. ఆ డేట్ ఇచ్చినప్పుడు మనం ఫాస్టింగ్తో blood, urine test, next x-ray, ECG ఇవి తీస్తారు. కాకపోతే ఈసీజీ తీసేటప్పుడు మాత్రం మనం టెన్షన్ పడకూడదు. మాకైతే ప్రాపర్గా అవన్నీ జనవరి 1 రోజు చేయడంతో ఫాస్ట్గా అయిపోయింది. కానీ పేషెంట్లు ఉంటారు కాబట్టి చాలా స్లోగా అవుతుంది. 2 days minimum 2 days. Eye test మాత్రం మనకి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసేటప్పుడు మాత్రం బాడీ మీద ఏ ఫ్రాక్చర్స్ కానీ, కుట్లు, బాడీలో రాడ్లు ఇలాంటివి ఏమి ఉండకూడదు. అలాంటివి ఉంటే వాళ్ళు మనకి డిక్లరేషన్ ఫామ్ ఉండిద్ది. దాంట్లో మనకి ఒకవేళ పిట్స్ కానీ లేదంటే బాడీలో ఏమన్నా రాడ్స్ ఉన్నాయా, సర్జరీ జరిగినాయా అని వాళ్ళు డిక్లరేషన్ ఫామ్లో అడుగుతారు. అన్నిటికీ జరిగితే జరిగింది ఎస్ అని పెట్టాలా, ఒకవేళ లేకపోతే నో అని పెట్టాలి. ఆ డిక్లరేషన్ ఫామ్ను బట్టి మనకి జరుగుతుంది మొత్తం మెడికల్ ఎగ్జామినేషను. ఆ రిపోర్ట్స్ సిఎంఏఓఎస్లు మేడం గారు సైన్ అయిపోయినాక రెండో రోజు మనకి ఇది స్లాట్ ఇస్తారు. ఆ స్లాట్ తీసుకున్నాక ఎర్లీ మార్నింగ్ తినకుండా రావాలి కన్ఫామ్గా. ఎందుకంటే ఫాస్టింగ్ ముందు షుగర్ టెస్ట్, యూరిన్ టెస్ట్ చేస్తారు. అది అయిపోయినాక ఎక్స్రే, తర్వాత ఈసీజీ. ఈసీజీ చేసే ముందు మాత్రం తిని ఒక అరగంట ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని మనం ఈసీజీకి వెళ్ళాలి. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు టెన్షన్ పడి ఇది అవ్వకూడదు కాబట్టి. నెక్స్ట్ వచ్చేసరికి మాకు ఏం జరిగిందంటే మొత్తం రిపోర్ట్స్ అన్నీ తీసుకొని వచ్చాము. అక్కడి నుంచి వచ్చినాక నాకైతే ఆర్థోపెడిక్ రాశారు. అంటే నాకు ఇట్లా ఫ్లాట్ ఫుట్ ఉండటం వలన దీనికి కాళ్ళకి ఏమైంది, దీని కాళ్ళకి ఏమైందని నాకు ఇది ఫిజికల్ ఎగ్జామినేషన్లో చూశారు. మన షర్టును బనియన్ తీసేసి ఓన్లీ ఒక ప్యాంట్ మీద ఉంచి బాడీ మొత్తం చెక్ చేస్తారు. ఐస్ చెక్ చేస్తారు, మళ్ళీ ఇయర్స్, చెవులు, ముక్కు మొత్తం చెక్ చేస్తారు. కాళ్ళు నాకు ఇలా ఉండటం వల్ల ఆర్థోపెడిక్ రాశారు. ఆర్థోపెడిక్ రాయడం నేను చాలా టెన్షన్ పడ్డా, ఏంటని అంటే సార్ నాకు పుట్టుకతోనే ఉంది, నాకు ప్రాబ్లం ఏం లేదు సార్ అంటే వాళ్ళు రాసేస్తారు అదర్ ఎగ్జామినేషన్. ఎందుకంటే ఆర్థోపెడిక్ చూసి దీన్ని నాకు ఎక్స్రే తీయమన్నారు. ఏది సెకండ్ డే, ఇది సెకండ్ డేలో ఫస్ట్ డే మనకి అంతవరకు ఇచ్చింది రిపోర్ట్స్ అక్కడ ఆగిపోయినాయి, మేడం గారు వెళ్ళిపోయారు, అది మన బ్యాడ్ లక్. సెకండ్ డే వచ్చాము, ఈ ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ I test 2 సార్లు జరిగింది. I test lens ఉన్నాయా లేవో చెక్ చేస్తారు, వాళ్ళు చూసినాక ఓకే అని రాస్తారు. తర్వాత చిన్న చిన్న టెస్టులు ఉంటే అవన్నీ నేను చెప్పలేను. కొన్ని అవన్నీ మనం మెంటల్ ప్రిపేర్ అయిపోవాలి, అయిపోవాలి. మనం ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెబుతున్నాను, మనకి I test జరిగే ముందు ఫోన్ మాత్రం చూడబాకండి. ఎందుకంటే I power అనేది ఫోన్ చూడటం వల్ల మనకి రేడియేషన్ వచ్చిస్తుందంట, నాకు ఒక సార్ చెప్పారు ఇక్కడ. అందుకని ఫోన్ అయితే వాడబాకండి, నేను ఇచ్చే సలహా ఇది. నాకు ఆర్థోపెడిక్ రాసినాక వాళ్ళు రెండు లెగ్స్ నాకు లెఫ్ట్ రైట్ ఎక్స్రే తీయించరమ్మన్నారు. జస్ట్ 3 అయింది, 3 అయింది. ఇక సార్ వెళ్ళిపోతారు, ఇప్పటికి 4 రోజులు ఉన్నాం, ఏం చేయాలో తెలియక గబ్బా గబ్బా మళ్ళీ నేను స్పీడ్గా మళ్ళీ బుకింగ్ కౌంటర్కి వచ్చి ఎక్స్రేకి మనం 300 రూపాయలు టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ తీసుకుని మళ్ళీ ఎక్స్రే దగ్గరికి వెళ్తే సార్ వాళ్ళు పాపం టైం అయిపోతుందని చెప్పి ఎక్స్రే తీసి ఆ రిపోర్ట్ ఫాస్ట్గా ఇచ్చారు. మామూలుగా అయితే హాఫ్ అన్ అవర్ పట్టిద్ది. ఆ రిపోర్ట్స్ తీసుకొని స్పీడ్ స్పీడ్గా నేను మళ్ళీ ఆర్థోపెడిక్ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళారు సతీష్ గారు. అక్కడికి వెళ్ళినాక మనకి సార్ చూసి అంతా ఓకే అమ్మ, ప్రాబ్లం ఏం లేదు అంటే రాడ్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తారు, సర్జరీ జరిగిందా లేదా, ఇది నార్మలే కాబట్టి పుట్టుకతో వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు అని ఓకే రాశారు. తర్వాత మేడం గారి దగ్గరికి వెళ్ళాం. మనకి ప్రత్యేక వైద్య నిపుణులని 10వ నెంబర్ రూము. అక్కడికి వెళ్ళినాక మేడం గారు చూసి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఈసీజీ స్లోగా ఉంది నాకు హార్ట్ బీట్ అని చెప్పి అట ఏడుగురు cg అపాయింట్మెంట్కి వెళ్తే ఒక అతను హర్షవర్ధన్ అని అతను ఫిట్ అయ్యారు. నెక్స్ట్ మా అందరికీ ఒక ముగ్గురికి ఏమో కళ్ళజోళ్ళు ఉన్నాయి, నాకు ఇంకో ముగ్గురు, ఇంకో మొత్తం మేము ముగ్గురు కళ్ళజోళ్ళు లేవు, ముగ్గురు కళ్ళజోళ్ళు ఉన్నాయి, ఒక అతనే ఫిట్ అయిపోయాడు. మాకు అందరికీ 2D echo test రాశారు. ఈసీజీ మిషన్ ప్రాబ్లమా ఏంటో మాకు తెలియదు కానీ అందరికీ 2D echo test రాసి థ్రెడ్మిల్ టెస్ట్ ఇద్దరికి రాశారు. ఒక అమ్మాయికి ఏమో థైరాయిడ్ టెస్ట్, అలా టెస్టులన్నీ వాళ్ళకి డౌట్ ఏది వస్తే అది రాసేస్తారు. అది బయట చేయించుకొని వచ్చాను. నాకు దేవుడి దయ వల్ల అంత ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మనం టెన్షన్ పడతాం, ఆ టెన్షన్ పడతాం వల్ల ఈసీజీ తేడా వచ్చింది. మీరైతే టెన్షన్ పడొద్దు ప్లీజ్. మన జాబ్ వచ్చిద్ది, కాకపోతే కేటగిరీ మారిద్ది. మనకున్న లోపాలను మనం చెప్పుకోవాలి. తర్వాత మనం జాబులోకి వెళ్ళినాక మనకి ఇది లోపం అని చెప్పి తెలిస్తే అది మనం రైల్వేని మోసం చేసినట్టు. డాక్టర్ గారు పని మాలు అడుగుతారు, ఏంటమ్మా మీకు ఏమంటే చెప్పండి, మీకు ఏమంటే చెప్పండి. ఎందుకంటే మన కేటగిరీ మారిద్ది కానీ లైఫ్, ఎందుకంటే మనం ఇట I power కానీ ఏదన్నా దాచిపెట్టి జాబ్లో మనం చేసామనుకో రైల్వేని మోసం చేసినట్టు కాదు, ఒక చాలా మంది వేల మంది జీవితాలు ఉంటాయి. ఇప్పుడు సిగ్నల్ డిపార్ట్మెంట్లో ఉంటాం, సిగ్నల్ పొరపాటున కనిపించదు, మనం తప్పించాం, అది ఏదైనా జరిగిందంటే ఆ ఇన్సిడెంట్ ఒక కొన్ని వేల జీవితాలు. మనకి మన ఇంట్లో మనిషి ఒక అతను చనిపోతేనే మన లైఫ్ ఒక 6 నెలలు సఫర్ అయిపోయి ఇలా ఉంటున్నాం. కానీ ఎవరు ఆ మిస్టేక్ చేయబాకండి, దాచుకోవద్దు. ఏదైనా ఉంటే చెప్పండి, చిన్న చిన్నవి అంటే పర్లేదు, కానీ ఎగ్జామినేషన్లో మాత్రం బాగా టఫ్గా ఉండిద్ది. అన్ని టెస్ట్ బాడీ మొత్తం చెక్ చేస్తారు, బట్టలన్నీ తీసేసి బాడీ మొత్తం ఫ్రంట్ బ్యాక్ చూసి ఆ ఇయర్ లైట్ వేసి చూస్తారు. అందరూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మేడం గారు చూసి ఈసీజీ అవి రాశారు. నేనైతే రిపోర్ట్స్ తీసుకొచ్చాను. అంటే ఇప్పుడు ఐదో రోజు నాది. 4 రోజులు, ఈ 2 రోజులు ఏమో డిపిఓ ఆఫీస్లో పట్టింది మాకు. ఒక 2 రోజులు మెడికల్ ఎగ్జామినేషన్ అయిపోయింది. ఫైనల్ ఈరోజు ఈ రిపోర్ట్ సబ్మిట్ చేస్తే వాళ్ళు ఫిట్నెస్ ఇక్కడ పంపుతారు మనకి. వాళ్ళు ఇక్కడ పంపించినాక ఎగ్జామ్ ఎప్పుడు ఉండిద్దో తెలియదు. ఎగ్జామ్ వచ్చినప్పుడు ఆ వీడియో కూడా నేను మీకు చెబుతాను ఎలా జరిగింది ఏంటి అనేది. ఎగ్జామినేషన్ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. వాళ్ళు ఇచ్చిన ఆపర్చునిటీ అనేది వదులుకోవద్దు ఎవరైనా. cg అపాయింట్మెంట్లో నేను చెప్పేది ఒకటే, లైఫ్ అనేది ఇంకా ముందుంది. చనిపోయిన వ్యక్తులు తిరిగి రారు, కానీ ఆ బాధ అనేది మర్చిపోలేము. కానీ ఆ బాధ్యత, ఆ ఉద్యోగం వచ్చిందంటే వాళ్ళని, ఆ ఉద్యోగం వాళ్ళ వల్ల వచ్చింది, వాళ్ళ ఇచ్చిన బాధ్యత అనుకొని మనం ఆ బాధ్యత నెరవేరుద్దాం. cg అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళందరికీ ఆల్ the best. ఇంకా మరిన్ని డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే నాది మొత్తం అయిపోయింది, మెడికల్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యింది అనే హ్యాపీతో కొంచెం ప్రశాంతంగా ఉన్నాను. ఓకేనా friends, see you. CG appointment గురించి అని తెలియాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, టాటా, సీ you. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఓకేనా ఫ్రెండ్స్, కేవలం cg అపాయింట్మెంట్ కోసమే నేను మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ వీడియోస్ అన్నీ. ఎందుకంటే ఈ రోజుల్లో ఫన్నీ కానీ ఇక అన్నీ అనవసరం, వేస్ట్, టైం వేస్ట్. కానీ ఒక కంటెంట్ నేను అందించడానికి కేవలం చెబుతున్నాను. ఓకేనా friends, tata, see you, bye bye, all the best. ఇది రైల్వే ఇన్స్టిట్యూట్, ఇది ఆడిటోరియం.